Doctor surakshithbattina 2-3 రోజులుగా ఈయన పేరే ప్రముఖంగా వినిపిస్తుంది. shobhanbabu గారి మనవడు గిన్నీస్ వరల్డ్ రికార్డులోకి ఎక్కబోతున్నాడు అంటూ ఇప్పటికే ప్రధాన మీడియా వెబ్సైట్లలో ప్రముఖంగా వార్తలు వస్తున్నాయి. ఏకంగా 4.5 కిలోల కణితిని ఆపరేషన్ చేయకుండానే, ఓపెన్ సర్జరీ చేయకుండానే 3D laparoscopy ద్వారా బయటకు తీసుకువచ్చేలా ఓ అరుదైన ఆపరేషన్ ను ఆయన చేశారు అంటూ మీడియాలో ప్రముఖంగా వార్తలు వస్తున్నాయి. అసలు ఎవరి surakshithbattina netizens తెగ వెతికేస్తున్నారు. తాత shobhanbabu గారు సినీ ఫీల్డ్ లో తోపైతే ఈ డాక్టర్ బాబు వైద్య రంగంలో ఈయన చేసిన ఘనత ఏంటి? ఓ మగాడివోయ్ ఉండి గైనకాలజిస్ట్ గా సర్వీస్ చేయడం అంటేనే అడిగితే సురక్షిత్ బత్తిన చెప్పిన సమాధానం ఏంటి? ఓ మగాడు గైనకాలజిస్ట్ అయితే సంతాన సమస్యలతో బాధపడుతూ క్లినిక్ కు వచ్చే మహిళలకు ఇబ్బంది కాదా అని అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఏంటి? వాటి వెనుక అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ shobhanbabu గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. డాక్టర్ సురక్షిత్ గురించి చెప్పుకునే ముందు డాక్టర్ శరత్ గారి గురించి కొన్నైనా వివరాలను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఎవరో కాదండోయ్, shobhanbabu గారి అల్లుడు గారి ఈ డాక్టర్ శరత్ బత్తిన గారు. shobhanbabu గారు సినీ యాక్టర్ అయి ఉండి కూడా తన రెండవ కూతురు మృదుల గారిని ఓ డాక్టర్ కి ఇచ్చి పెళ్లి చేశారు. భారతదేశంలోకి మొట్టమొదటిసారిగా ఐవీఎఫ్ ట్రీట్మెంట్ విధానాన్ని తీసుకువచ్చింది డాక్టర్ శరత్ గారే. దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిసారి ఐవీఎఫ్ విధానంలో ట్విన్స్ కు పురుడు పోసింది ఈయనే. దేశవ్యాప్తంగానే కాదు, అంతర్జాతీయ స్థాయిలో మెడికల్ విభాగంలో, అందులోనూ గైనకాలజీ ఐవీఎఫ్ విభాగంలో ఆయనకు మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. డాక్టర్ శరత్ బత్తిన మంజులా గార్ల దంపతులకి ప్రస్తుతం మీడియాలో హాట్ టాపిక్ గా మారిన డాక్టర్ సురక్షిత్ బత్తిన గారు జన్మించారు. shobhanbabu గారికి ఒక కొడుకు, ముగ్గురు కూతురు. కొడుకు కరుణ్ శేష్ గారు పూర్తిగా రియల్ ఎస్టేట్ రంగంలో స్థిరపడిపోయారు. shobhanbabu గారి వారసులందరూ కూడా రియల్ ఎస్టేట్ రంగంలోనే కొనసాగుతూ ఉంటే ఆయన రెండవ కూతురైన మంజులా గారి ఫ్యామిలీ మాత్రం వృత్తిరీత్యా వైద్యాన్ని నమ్ముకోవడంతో మెడికల్ ఫీల్డ్ లో అద్భుతాలను సృష్టిస్తున్నారు. శరత్ బత్తిన గారు తెలుగువారి అయినప్పటికీ చెన్నైలో స్థిరపడిపోయారు. ఆ తర్వాత అపోలోలో డాక్టర్ గాను పనిచేశారు. ఆయన్ని చూసే ఆయన కొడుకు సురక్షిత్ బత్తిన కూడా వైద్య రంగంలోకి అడుగుపెట్టారు. 2005వ సంవత్సరంలోనే చెన్నైలోని MBBS ను పూర్తి చేసిన సురక్షిత్ బత్తిన ఆ తర్వాత 2008వ సంవత్సరంలో అన్నామలై యూనివర్సిటీలో గైనకాలజీలో MDని పూర్తి చేశారు. ఆ తర్వాత మలేషియా వెళ్లి రోబోటిక్ సర్జన్స్ లో ఫెలోషిప్ చేశారు. 2013 సంవత్సరంలో సర్టిఫైడ్ రోబోటిక్ సర్జన్ గా ఓ పట్టాను కూడా ఆయన పుచ్చుకున్నారు. ముంబైలోని పాటిల్ యూనివర్సిటీలో డాక్టర్ రాకేష్ సిన్హా అనే లెజెండరీ గైనకాలజిస్ట్ గారి దగ్గర లాప్రోస్కోపీ సర్జన్ గా శిష్యరికం చేశారు. అదే టైంలో వివిధ ఆసుపత్రుల్లోనూ సర్జన్ గా పనిచేశారు. ఇక 2015వ సంవత్సరంలో ఇండిగో ఉమెన్ సెంటర్ అని చెప్పి అత్యాధునిక ఆసుపత్రిని ప్రారంభించారు. ఇక ఈ హాస్పిటల్లో ఈ తండ్రి కొడుకులకు తోడుగా శ్రీలత అని మరో డాక్టర్ కూడా ఈ ఆసుపత్రిలోని అత్యంత కీలకం. ఆమె ఎవరో కాదండోయ్, డాక్టర్ సురక్షిత్ బత్తిన గారి అర్ధాంగి. డాక్టర్ డాక్టర్ల సంబంధాన్ని చేసుకుంటారనే నానుని నిజం చేస్తూ సురక్షిత్ బత్తిన గారు సుజాతని ఓ డాక్టర్ ను పెళ్లి చేసుకున్నారు. శ్రీలత గారు రేడియాలజిస్ట్ గా వర్క్ చేస్తూ ఉన్నారు. ఇది వీళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. ఇక మీరు ఆల్రెడీ సర్జన్ కదా, మళ్ళీ ఎందుకు గైనకాలజిస్ట్ గా కెరీర్ ను స్టార్ట్ చేశారని ఒక ఇంటర్వ్యూలో సురక్షిత్ బత్తినను అడిగితే తన అభిప్రాయాన్ని ఆయన క్లారిటీగా చెప్పారు. మీరు చెప్పింది నిజం. గైనకాలజీ అనేది జనరల్ గా మహిళలు ఎంచుకునే కోర్సే కాదు అనడం లేదు. కానీ నేను గైనకాలజిస్ట్ గా మారాలన్న నిర్ణయం తీసుకోవడం వెనుక ఒక కారణం ఉంది. నేను ఎంబీబీఎస్ చదివే రోజుల్లో గైనకాలజీలో ఇంటర్న్షిప్ చేయాల్సి వచ్చింది. ఆ ఇంటర్న్షిప్ చేసే రోజుల్లో నాకు ఎదురైన అనుభవాలే నన్ను గైనకాలజిస్ట్ గా మార్చాయి. జనరల్ గా ఆపరేషన్ వంటివి చేయాల్సి వచ్చినప్పుడు గైనకాలజిస్టులు సర్జన్లను పిలుస్తూ ఉంటారు. ఆపరేషన్ టైంకు సర్జన్లు వస్తారు. వచ్చి తమకు నచ్చినట్లు తమకు తెలిసిన విధానంలో ఆపరేషన్లు చేస్తూ ఉంటారు తప్పితే అక్కడ ఉన్న గైనకాలజిస్ట్ కోరిన విధంగా మాత్రం ఆ గైనకాలజిస్ట్ చెప్పే ప్రాసెస్ ను మాత్రం ఏమాత్రం ఫాలో అవ్వరు. అప్పటిదాకా ఆ గర్భిణికి గాని ఆ మహిళకు గాని ట్రీట్మెంట్ చేసిన గైనకాలజిస్ట్ సూచనలకు అక్కడ విలువే ఉండదు. అది ఒక రకంగా పేషెంట్ కు చాలా నరకప్రాయంగా ఉంటుంది. ఆ విషయమే నన్ను పదే పదే బాధించింది. అందుకే ఓ సర్జన్ అయిన నేనే గైనకాలజిస్టును ఎందుకు కాకూడదు, అలా అయితే మరింత మెరుగైన వైద్యం అందించగలను అన్న నమ్మకంతోనే నేను ఆ నిర్ణయం తీసుకున్నాను. మగ డాక్టర్లతో మహిళలు అన్ని విషయాలు ఓపెన్ గా చెప్పుకోలేరు కదా అని నాకు ప్రశ్నలు వస్తూ ఉంటాయి. నిజం చెప్పాలి అంటే రోజులు మారాయి. పాతకాలం నాటి మహిళలకు ఇప్పటి తరానికి చాలా తేడా ఉంది. వాళ్ళు అన్ని ఓపెన్ గా చెప్పుకుంటున్నారు. డాక్టర్ల వద్ద అసలు సిగ్గుపడడం లేదు. వాళ్ళ అనుమానాలను నివృత్తి చేసుకోవడానికి ఏమాత్రం సంకోచించడం లేదు. ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తే మన సమస్యలు తీరిపోతాయని వాళ్ళకు అనిపిస్తే చాలు, ఆ నమ్మకం మన పట్ల ఏర్పడితే చాలు, ఎలాంటి సమస్య గురించి అయినా సరే ఓపెన్ గా మహిళలు చెప్పగలుగుతారు. నా విషయానికి వస్తే నా దగ్గరకు వచ్చిన మహిళలు వ్యక్తిగత వివరాలను షేర్ చేసుకోవడానికి ఇప్పటి వరకు అయితే ఇబ్బంది పడలేదు. ఒకవేళ అలాంటి పరిస్థితి కనుక నాకు ఎదురైతే ప్రత్యామ్నాయంగా నా పక్క క్యాబిన్లోని నా భార్య కూడా ఉంటుంది. ఆమెతో మాట్లాడించాలని ఈ ఆసుపత్రి పెట్టేటప్పుడే నిర్ణయించుకున్నానంటూ సురక్షిత్ బత్తిన గారు చెప్పుకొచ్చారు. ఇక ఆయన 16 ఏళ్లుగా గైనకాలజిస్ట్ గా సర్జన్ గా వర్క్ చేస్తూ ఉన్నారు. అయితే లాప్రోస్కోపీ విధానం అంటే ఏమీ లేదు. నిజానికి సర్జరీ చేయాలి అంటే పొట్ట కింద భాగాన్ని కోసి కణితి ఉన్న గర్భసంచిని తీసేయాల్సి ఉంటుంది. కానీ లాప్రోస్కోపీ విధానంలో అలా ఉండదు. పొట్టకు కాస్త కింద భాగంలో ఓ చిన్న హోలును మాత్రమే గర్భాశయం వద్ద ఏర్పాటు చేసి ఓ సన్నటి తీగ లాంటి దాన్ని లోపలకు పంపిస్తారు. లోపల అసలు ఆ కణితి ఎలా ఉంది, దాని వాస్తవ పరిస్థితి ఏంటి, దాన్ని ఎలా తీసేయాలన్నది 3D స్కోపీలో స్క్రీన్ పై చూస్తూ చేసే ఆపరేషన్ లాప్రోస్కోపీ విధానం అన్నమాట. ఈ విధానంలోని 2019 సంవత్సరంలో 4 కిలోల 100 గ్రాముల ఉన్న గర్భాశయాన్ని డాక్టర్ రాకేష్ సిన్హా గారు తీసేశారు. ఆ తర్వాత మళ్ళీ ఇన్నాళ్లకు దానికంటే ఎక్కువ బరువున్న కణితిని సురక్షిత్ బత్తిన గారు బయటికి తీశారు. ఆ ఆపరేషన్ జరిగిన రోజే ఆ బాధితురాలు నవ్వుతూ ఇంటికి తిరిగి వెళ్లడం అన్నది గమనార్హం. ఈ ఆపరేషన్ విషయంలోని గిన్నిస్ వరల్డ్ రికార్డులోకి ఆయన ఎక్కబోతున్నారన్నమాట. ఆయన ఇప్పటి వరకు 10,000కు పైగా శస్త్రచికిత్సలను పూర్తి చేశారు. ఎన్నో అవార్డులను కూడా పొందుకున్నారు. సోషల్ మీడియాలోనూ ఆయన యాక్టివ్ గా ఉంటారు. ఇన్స్టాలో రీల్స్ ద్వారా సంతాన సమస్యల విషయంలో అవగాహనను పెంచుతూ ఉంటారు. ఇక ఈ డాక్టర్ గారు శోభన్ బాబు గారి మనవడా అని ఆశ్చర్యపోతున్నారు. ఏది ఏమైనా సురక్షిత్ మరెన్నో విజయవంతమైన వైద్య సేవలు చేయాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి శోభన్ బాబు గారు అంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే చేస్తారు కదా ఫ్రెండ్స్.